హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు నా స్టైల్లో నెయ్యి తయారు చేయడం చూపిస్తానండి. నేనైతే పాలు మరగబెట్టేసి మిగడతో పాటు తోడు పెట్టేస్తానండి, పెరుగు తోడు పెట్టేస్తాను. పెరుగు అయిన తర్వాత ఆ పెరుగు మీద మిగడ తీసి నేను ఫ్రిడ్జ్లో ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఒక 10-15 రోజులు అయిన తర్వాత అప్పుడు ఇలాగా మిక్సీ జార్లో కొంత మిగడ వేసి ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసి అప్పుడు మిక్సీలో పడతానండి. మిక్సీలో ఒక 2-3 సెకండ్లు తిప్పుతాను. అది చక్కగా వెన్నంతా పైకి అలా తేలిపోతుందండి. లేదు ఇంకా రాలేదనుకుంటే ఇంకొక 2 ఐస్ క్యూబ్స్ వేసి ఇంకొక 2 నిమిషాలు తిప్పామంటే చక్కగా ఇలాగా వెన్నంతా పైకి తేలిపోతుందండి. ఈజీగా వచ్చేస్తుంది, ఏమాత్రం శ్రమ లేకుండా చక్కగా వస్తుందండి. ఈ టిప్పు మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఐస్ క్యూబ్స్ వేసి తిప్పితే మాత్రం. ఇలా అయిన తర్వాత వెన్నంతా వచ్చేస్తుంది కదా, చేత్తో ఇలా ఒకసారి తిప్పితే మొత్తం అంతా వెన్న ఇలా వచ్చేస్తుందండి ముద్దలాగా. అదంతా తీసి ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని ఉంచుకుంటాను. అందులో ఈ వెన్న ముద్దంతా వేసేస్తానండి. వేసేసి ఆ వాటర్ అయితే 2-3 సార్లు మారుస్తాను అనమాట. అప్పుడు వెన్న ముద్దంతా క్లీన్ అవుతుంది, ఆ పుల్లదనం అది పోతుంది అనమాట. అయితే ఈ వెన్న తీసేసిన తర్వాత ఈ మజ్జిగ ఉంటుంది కదండి, మిగిలిన మిక్సీ జార్లో మిగిలిన మజ్జిగ ఉంటుంది కదా, అదేంటంటే మనం మజ్జిగ పులుసులాగా పోపు వేసుకొని మజ్జిగ పులుసులా వాడుకోవచ్చు. లేదంటే షుగర్ కలుపుకొని లస్సీలా తాగొచ్చు. లేదు అంటే మనకి చల్ల మిరపకాయలు ఉంటాయి కదండి, పెరుగు మిరపకాయలు అంటాం కదా, అలాగే మిరపకాయలు మజ్జిగ చీల్చి ఈ మజ్జిగలో వేసి సాల్ట్ వేసి ఊరబెట్టి ఊరమిరపకాయలు చేసుకోవచ్చండి. అలాగా 3 రకాలుగా అది ఆ మజ్జిగను వాడుకోవచ్చు. ఇదిగోండి మొత్తం వెన్నంతా తీసేసాను. నెక్స్ట్ ఏమో స్టవ్ మీద మందపాటి పాత్ర పెట్టుకోవాలండి. కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే బాగుంటుంది. ఈ వెన్నంతా వేసేసి ఇలా స్పూన్తో తిప్పుతూ ఉండాలండి, లేదంటే ఒక్కసారిగా అది పొంగిపోతుంది అన్నమాట. అలా పొంగిపోకుండా జాగ్రత్తగా స్టవ్ దగ్గరే ఉండి అది కలుపుతూ ఉండాలండి. ఏంటంటే మాది ఆవు పాలండి, అందుకని కొంచెం ఎల్లో కలర్లోకి వస్తుంది అన్నమాట నెయ్యి. అదే గేదె పాలు అయితే తెల్లగా వస్తుంది, వైట్ కలర్లో ఉంటుంది. ఆవు పాలు అయితే మాత్రం ఇలా ఎల్లో కలర్లో నెయ్యి వస్తుందండి. ఇగో చూడండి, మరుగుతుండగానే కమ్మని వాసన వస్తుందండి. ఈ స్టేజ్కి వచ్చేసరికి మనమేమో కొంచెం మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే మనకి మంచి కమ్మని వాసన వస్తుంది అన్నమాట. లేదు అంటే మనం తమలపాకులు కూడా వేసుకోవచ్చండి. చిన్న తమలపాకు ముక్కలు చేసి వేసుకోవచ్చు. లేదు అంటే కరివేపాకు కూడా వేస్తారండి కొందరు. ఇలాగ మెంతులు కానీ తమలపాకు కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చు. ఇంకో చూడండి, మన నెయ్యి అయితే ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చేసింది అనమాట. ఇంకోండి ఇలాగ అడుగంతా అలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసరికి మనకి నెయ్యి తయారైపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక వడకట్టుకోవాలండి. ఇలాగా ఈ వేడి వేడిది వడకట్టేస్తే ప్లాస్టిక్ది వడకట్టెను కాలిపోతుందండి, మధ్యలో కన్నం పడిపోతుంది. స్టీల్ది అయితే పర్లేదు కానీ అందుకని కొంచెం చల్లారించిన తర్వాత మాత్రమే వడకట్టుకోవాలి. ఇలా అంతా వడకట్టుకున్నాక ఒక 4-5 లవంగాలు వేసుకుంటేనండి ఒక సంవత్సరం వరకు నిల్వ ఉన్నా కానీ నెయ్యి వాసన రాకుండా కమ్మగా ఉంటుందండి, మంచి సువాసనతో ఉంటుంది.
ఇంకా చూడండి, ఈ వడకట్టంలో మిగిలింది కదా, దీన్ని గోదావరి అనేవారు అండి. మా చిన్నప్పుడు అయితే అమ్మ ఇలా నెయ్యి తయారు చేసినప్పుడు నేను, అక్క, మా అన్నయ్య, తమ్ముడు అందరం ఇది తినడం కోసం పోటీలు పడేవారు అండి. నాకు కావాలంటే నాకు కావాలని. దీంట్లో షుగర్ కలుపుకొని తింటే భలే బాగుంటుంది. అదండి ఈ గోదావరి సంగతి. ఇగోండి, మొత్తానికి మన పూస పూసగా ఉన్న నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే చాలా కమ్మగా మంచిగా ఉంటుందండి. Thank you for watching.